ప్రైజ్ లార్డ్ అండి, పాడండి.
దేవుని స్తోత్రం అండి. మన గ్రూప్ సభ్యులందరికీ నా వందనాలండి. క్రిస్మస్ నెల కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన ఈ తలంతుని బట్టి పాట పాడుతున్నాను. ఏ గుడిలో పుడతేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడతేనే క్రీస్తు జయంతి. ఏ గుడిలో పుడతేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడతేనే క్రీస్తు జయంతి. నా ఊరు నజరేతు, నా ఇల్లు బెత్లెహేము, నా ఊరు నజరేతు, నా ఇల్లు బెత్లెహేము, పుట్టబోవు నా ప్రభునకు పశుల పాకనే నౌతా, పుట్టబోవు నా ప్రభునకు పశుల పాకనే నౌతా. ఏ గుడిలో పుడతేనో కాదు జయంతి,
ప్రైజ్ లార్డ్ అండి, పాడండి.
యేసు నా గుండెల పుడతేనే క్రీస్తు జయంతి. ఏ గుడిలో పుడతేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడతేనే క్రీస్తు జయంతి. అస్తమించినాడెప్పుడు నా బ్రతుకున సూర్యుడు, అలము కాదు పాపపు చలి అయ్యో వణికిస్తుంది. అస్తమించినాడెప్పుడు నా బ్రతుకున సూర్యుడు, అలము కాదు పాపపు చలి అయ్యో వణికిస్తుంది. నడి రాత్రి బ్రతుకునాది కలల మంద కాపునాది, నడి రాత్రి బ్రతుకునాది కలల మంద కాపునాది, మరియ తల్లి మది ఉన్నది నాలో ఉదయించరావా, మరియ తల్లి మది ఉన్నది నాలో ఉదయించరావా. ప్రభువా బాలదేవా రావా నను బ్రోవవా, ప్రభువా బాలదేవా రావా నను బ్రోవవా. ఏ గుడిలో పుడతేను కాదు జయంతి, యేసు నా గుండెల పుడతేనే క్రీస్తు జయంతి. ఊరు పేరు లేని పల్లె నజరేతును మార్చినావు, గొల్లవారి బ్రతుకులో గొప్ప మార్పు తెచ్చినావు. ఊరు పేరు లేని పల్లె నజరేతును మార్చినావు, గొల్లవారి బ్రతుకులో గొప్ప మార్పు తెచ్చినావు. లోకపు పోకడల మార్చి చరితమే తిరగరాసి, లోకపు పోకడల మార్చి చరితమే తిరగరాసి, భవితనే మార్చినావు, నా బ్రతుకును మార్చలేవా? భవితనే మార్చినావు, నా బ్రతుకును మార్చలేవా? ప్రభువా బాలదేవా, రావా నను బ్రోవవా. ప్రభువా బాలదేవా, రావా నను బ్రోవవా. ఈ గుడిలో పుడతేను కాదు జయంతి, యేసు నా గుండెలో పుడతేనే క్రీస్తు జయంతి. పేదగా పుడతానంటే నిరుపేదను నేనవుతా, దీనాత్మను కోరితే దీనుడనై బ్రతుకుతా. పేదగా పుడతానంటే నిరుపేదను నేనవుతా, దీనాత్మను కోరితే దీనుడనై బ్రతుకుతా. నాకున్న సిరులన్నీ నే కన్న కలలన్నీ, నాకున్న సిరులన్నీ నే కన్న కలలన్నీ పశుల పాక పరిచాను ప్రభువా ప్రవళించరావా. పశుల పాక పరిచాను ప్రభువా ప్రవళించరావా. ప్రభువా బాలదేవా, రావా నను బ్రోవవా. ఏ గుడిలో పుడతేను కాదు జయంతి, యేసు నా గుండెలో పుడతేనే క్రీస్తు జయంతి. నా ఊరు నజరేతు, నా ఇల్లు బెత్లెహేము, నా ఊరు నజరేతు, నా ఇల్లే బేత్లెహేము, పుట్టబోవు నా ప్రభునకు పశుల పాక నేనవుతా. పుట్టబోవు నా ప్రభునకు పశుల పాక నేనవుతా. ఈ గుడిలో పుడతేను కాదు జయంతి, యేసు నా గుండెలో పుడతేనే క్రీస్తు జయంతి.